సిరిసిల్ల బివై నగర్ సుందరయ్య నగర్ ఇంద్రనగర్ పద్మనగర్ నివాస స్థలాలకు రిజిస్ట్రేషన్ హక్కు కల్పించుట కొరకై బివై నగర్ సుందరయ్య నగర్ రాజీవ్ నగర్ ఇందిరానగర్ అట్లాగే పద్మనగర్ సంబంధించినటువంటి ఈ నిరుపేదలకు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడం జరిగింది ఇప్పటికీ నలభై సంవత్సరాలు అయిపోతుంది మరి ఇప్పటికీ ఆ ఈ ఆ స్థలాలలో నివసించే వారికి బ్యాంకులో లోన్ దొరకక మరి ఏదైనా వ్యాపారం చేసుకోవాలన్నా ఇతర ఇల్లు నిర్మించుకోవాలన్నా ఎలాంటి హక్కులు లేవు వలన ఇక్కడ ఈ ఈ ప్రాంతాలను నివసించినటువంటి ప్రజలకు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు ఈ విషయంపై గత నాలుగైదు సంవత్సరాల నుంచి అనేక సందర్భాల్లో అందరికి ప్రజాప్రతినిధులకు ప్రభుత్వానికి ఈ ఏరియాలలో నివసిన ప్రజలందరూ విజ్ఞప్తులు ఎన్నికల సందర్భంలో కూడా తెలియడం జరిగింది అన్ని పార్టీలు మరి రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పిస్తాం మరి ప్రభుత్వం అంటే వాళ్ళకు లోన్ వచ్చే విధంగా వాళ్ళ పూర్తి హక్కు కల్పిస్తామని చెప్పడం జరిగిందని ఇంతవరకు అమలు చేస్తలేరు మరి దీని మీద కూడా మున్సిపాల్లో కూడా తీర్మానం చేయడం జరిగింది అయినా కూడా సంవత్సరం అయిపోయింది దాన్ని కూడా అమలు చేసే పరిస్థితి లేదు కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మరి ఇది ఏదైతే ఉందో ఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి నలభై ఏళ్ళ కింద ఇచ్చినటువంటి ఏ పట్టాలు ఉన్నాయో అవి రిజిస్ట్రేషన్ ఏదైతే అన్ని పట్టా ఎట్లా రిజిస్టర్ చేస్తారో దాని లెక్క అన్ని హక్కులు కల్పించే విధంగా అవకాశం కల్పించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి దీన్ని ఒకసారి ఆలోచించాలి ఎందుకంటే బీవై నగర్ ఏర్పాటు ఇప్పుడు నలభై నలభై ఐదు అవుతుంది మరి అక్కడ ఇల్లు కట్టుకోవాలని లోన్ దొరికే పరిస్థితులు ఉంది మరి ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలని లోన్ దొరకడం పరిస్థితి దానికి ఎలాంటి హక్కు లేని కేవలం నివాసానికి ఉపయోగపడే పద్ధతి ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలైనా కూడా మరి ఏ రకం ఏ రకంగా ఉపయోగపడుతుంది కాబట్టి మరి దాని మీద మరి ఆలోచించి ప్రభుత్వం ఒకసారి మరి దీన్ని గత ప్రభుత్వం విజ్ఞప్తి చేసినాం వాళ్ళు చేస్తా చేస్తా చేయలేదు మరి ఇప్పటికని కాంగ్రెస్ ప్రభుత్వం మరి దాన్ని ఆలోచించి వెంటనే ఈ నిర్ణయం చేసి మరి రిజిస్ట్రేషన్ కల్పించే విధంగా వాళ్ళ పూర్తి ఆత్తులు ఏదైతే సొంత జాగాలు ఎట్టు దాని లెక్కనే దీన్ని చేసే విధంగా జీవో తీసుకొచ్చి చట్టపరంగా చేయాలని సందర్భంగా సీపీఎం డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ప్రభుత్వం సరాలించాలి ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలకు ఈ అవకాశం కల్పిస్తే ఆర్థికంగా అట్లాగే వ్యాపారపరంగా అన్ని రకాల ఈ ప్రాంతం అభివృద్ధి చెందే పరిస్థితి ఉంది కాబట్టి ఈ దిశగా ఆలోచించాలని లేని పక్షంలో మరి ఈ ఏరియాలో ఉన్నటువంటి నివాసంలో ప్రాంత ప్రజలతోటి మరి పెద్ద ఎత్తున ఒక కమిటీ వేసి ఆందోళన కార్యక్రమం కూడా చేస్తామని సందర్భంగా తెలియజేస్తుంది